అపర ఏకాదశి విష్ణుమూర్తికి అంకితం చేయబడిన పవిత్ర దినం. ఈ ఏకాదశి నాడు నాలుగు శుభ యోగాలు ఏర్పడటం విశేషం. ఉపవాసం, పూజా విధానాలతో పాటు లభించే ప్రయోజనాలను తెలుసుకుందాం. అపర ఏకాదశి విష్ణుమూర్తికి అంకితం చేయబడిన రోజు. ఈరోజు విష్ణుమూర్తిని ఆరాధించడం వలన Vishnu ప్రత్యేకమైన అనుగ్రహాన్ని పొందవచ్చు. అపర ఏకాదశిని అచల ఏకాదశి అని కూడా అంటారు. ఈరోజు ఉపవాసం ఉంటే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహాన్ని పొందడానికి అవుతుంది. వైశాఖ కృష్ణపక్ష ఏకాదశి మే ఇరవై మూడు మధ్యాహ్నం అర్ధరాత్రి ఒంటి గంట పన్నెండు నిమిషాలు గంటలకు ప్రారంభమవుతుంది. రాత్రి ఉదయం పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు గంటలకు ముగిస్తుంది. సనాతన ధర్మంలో ఉదయతిథికి ప్రాధాన్యత ఇస్తారు. అందుకని అపర ఏకాదశి ఉపవాసం మే ఇరవై మూడున చేయాలి. అన్ని ఏకాదశులకు ఎంత విశిష్టత ఉందో అపర ఏకాదశికి కూడా అంత విశిష్టత ఉంది. అపర ఏకాదశి నాడు మొత్తం నాలుగు శుభ యోగాలు ఏర్పడతాయి. ఆ రోజున ప్రీతియోగం, ఆయుష్మాన్ యోగం, సర్వార్థ సిద్ధియోగం, అమృత సిద్ధియోగం ఏర్పడతాయి. దీంతో ఏకాదశి విశిష్టత ఇంకా పెరుగుతుంది. అపర అంటే అపరిమితమైనది. ఈ వ్రతాన్ని ఆచరించడం వలన అపరిమితమైన సంపద లభిస్తుంది. అందుకని ఈ ఏకాదశిని అపర ఏకాదశి అని అంటారు. ఇంకో ఇంకో అర్థం ఏంటంటే ఆరాధకుడికి ఇది అపరిమితమైన ప్రయోజనాలను అందిస్తుంది. అపర ఏకాదశి ప్రాముఖ్యత గురించి బ్రహ్మపురాణంలో కూడా చెప్పబడింది. ఈ ఏకాదశి నాడు దేశవ్యాప్తంగా ప్రజలు నియమాలతో Vishnu ని పూజిస్తారు. వివిధ ప్రాంతాలలో వివిధ పేర్లతో జరుపుతారు. పంజాబ్, జమ్మూ కాశ్మీర్, హర్యానా రాష్ట్రాల్లో అపర ఏకాదశిని భద్రకాళి ఏకాదశిగా జరుపుతారు. ఈరోజు భద్రకాళి దేవిని పూజించడం శుభప్రదం. ఒరిస్సాలో దీనిని జలక్రీడ ఏకాదశి అని అంటారు. జగన్నాథుని గౌరవార్థం దీనిని జరుపుకుంటారు. అపర ఏకాదశి ఉపవాసం వలన లాభాలంటే, అపర ఏకాదశి ఉపవాసం ఉంటే అన్ని రకాల బాధల నుంచి ఉపశమనం కలుగుతుంది. మరణాంతరం స్వర్గాన్ని పొందవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరిస్తే కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. సంతోషం, ఐశ్వర్యం లభిస్తాయి. ఈ వ్రతాన్ని ఆచరించే వారు జీవితంలో అపారమైన పురోగతిని పొందుతారు. మోక్షాన్ని కూడా పొందవచ్చు. అపర ఏకాదశి రోజున నాలుగు శుభ యాదృచ్ఛికాలు. పంచాంగం ప్రకారం మే ఇరవై మూడున అపర ఏకాదశి వేళ నాలుగు శుభ యాదృచ్ఛికాలు ఏర్పడుతున్నాయి. సర్వార్థ సిద్ధియోగం మరియు అమృత సిద్ధియోగం సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటల రెండు నిమిషాలు నుండి మొదలవుతాయి. మే ఇరవై నాలుగు ఉదయం తెల్లవారుజాము ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలు వరకు ఉంటుంది. ఏకాదశి నాడు ఉదయం నుంచి సాయంత్రం ఉదయం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాలు వరకు ప్రీతియోగం ఏర్పడుతుంది. తర్వాత ఆయుష్మాన్ యోగం ఏర్పడుతుంది.
ఇదే కాకుండా ఉత్తరాభాద్ర నక్షత్రం ఉదయం నుంచి సాయంత్రం తెల్లవారుజాము నాలుగు గంటల రెండు నిమిషాలు వరకు ఉంటుంది. ఆ తర్వాత రేవతి నక్షత్రం వస్తుంది. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. అపర ఏకాదశి ఉపవాసం ఆచరించడం ద్వారా భక్తులు ఆధ్యాత్మిక, భౌతిక ప్రయోజనాలను పొందవచ్చు. ఈ పవిత్ర దినాన్ని సద్వినియోగం చేసుకోండి.